దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ee roju devuni vagdhanamu: నీ బాధ నివారణమై నీకు స్వస్థత కలుగునుగాక. మార్కు సువార్త 5వ అధ్యాయం 34వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్నో సంవత్సరాలుగా భరించలేని బాధతో, తగ్గని రోగాలతో బాధపడి ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా, ఎన్ని చోట్లకు వెళ్ళినా నీ వ్యాధి నయం కాని స్థితిలో నువ్వు ఉన్నట్లయితే దేవుడు ఈ వాగ్దానం ద్వారా నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నీవు పడుతున్న బాధ నివారణమై నీకు స్వస్థత కలుగుతుంది. శరీరంలో ఎటువంటి బలహీనతలైనా ఆయన పరిశుద్ధ నామంతో నమ్మిక ఉంచి నీవు ప్రార్థించినట్లయితే దేవుడు నిన్ను బహుగా దీవించి స్వస్థపరుస్తాడు. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని ప్రభువు సెలవిస్తున్నాడు. చాలామంది వారికి తెలియకుండా వారి వారి ఆరోగ్యాలు వారే పాడు చేసుకుంటూ ఉన్నారు. ఎక్కువ మద్యాన్ని సేవించి, సిగరెట్లు త్రాగి దేవుడిచ్చిన ఆరోగ్యం పాడు చేసుకుంటూ ఉన్నారు. మందు త్రాగడం వల్ల ధనం వృధాగా పోతుంది, ఇంకా అనారోగ్యం పాలవుతారు. దానివల్ల నష్టమే జరుగుతుంది తప్ప మేలేమీ జరగదు. మిమ్మల్ని నమ్ముకున్న కుటుంబ సభ్యులు వారు నష్టపోవలసి ఉంటుంది. మరి అటువంటి నష్టాన్ని, కష్టాన్ని కలిగించే మందును వెంటనే ఈ క్షణమే విడిచిపెట్టండి. త్రాగుబోతులు, తిండిబోతులు దరిద్రులు అవుతారని బైబిల్లో ఉంది. మీరు మీకున్న చెడు అలవాట్లను మీరు మానుకోగలిగితే మీకు మంచి ఆరోగ్యంతో పాటు సమాజంలో గౌరవం కూడా లభిస్తూ ఉంటుంది. దేవుడు మీకు తోడుగా ఉండి ప్రతి విషయంలోనూ మీకు సహాయం చేస్తాడు. ఆనాడు రక్తస్రావం కలిగిన స్త్రీ ప్రభువునందు నమ్మిక ఉంచి విశ్వాసంతో ఆమె వస్త్రపు చెంగును ముట్టితే వెంటనే ఆమె బాగుపడింది, స్వస్థతని పొందుకుంది. స్వస్థతని కలగజేసే మహా గొప్ప దేవుడు మనకి అండగా ఉండగా మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదు. నీవు వాడుతున్న మందులు పనిచేయటం లేదా? ఎంతో ధనం ఖర్చు చేశానని దుఃఖిస్తూ ఉన్నావా? ఇప్పుడే ఈ క్షణమే మోకరించి ప్రార్థించు. నీ బాధని దేవుడు చూస్తూ ఉన్నాడు. నీవు పడిన ప్రతి బాధకి, ప్రతి కన్నీటి బొట్టుని ఆనంద బాష్పాలుగా దేవుడు మార్చబోతున్నాడు. నీకున్న వ్యాధి గురించి, నీకు తగిలిన గాయాల గురించి ఇప్పుడే దేవునికి ప్రార్థన చేసి నమ్మకంతో నువ్వు చేసిన ప్రార్థన ప్రభువుని వింటాడు.
ప్రియ విశ్వాసులారా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మీరు దేవుని మీద నమ్మిక ఉంచి ఆయన అనుగ్రహించే విలువైన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరూ పొందుకోవాలి. కొంతమంది ఆశతో ప్రార్థన చేస్తారు, కానీ చివరి నిమిషంలో దేవుడు కార్యం చేస్తాడు అనే సమయానికి అవిశ్వాసంతో దేవుడు అనుగ్రహించే స్వస్థతను కోల్పోతారు. మీరు అలా కాకుండా దేవుడు మీ పట్ల కార్యం చేసే వరకు ఓపికతో, నమ్మకంతో ఆయన మీద విశ్వాసం ఉంచండి. ప్రభువు తప్పకుండా మీ జీవితాల్లో అద్భుత కార్యాలు చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇప్పుడు ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ ప్రభా, ఎవరికైతే ఎటువంటి శారీరక సమస్యలతో బాధపడుతున్నారో, ఎన్నో సంవత్సరాలుగా దీర్ఘకాలిక సమస్యలతో ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా, ఎన్ని మందులు వాడినా నయం కాని స్థితిలో ఉన్నారు ప్రభా. ఆ బిడ్డలందరినీ కూడా మీరు ముట్టి స్వస్థపరచండి. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అన్నారు నాయన. ఆ బిడ్డలకి సంపూర్ణమైన స్వస్థతని, జ్ఞానాన్ని, బలాన్ని అనుగ్రహించండి. బిడ్డలు బలహీనంగా ఉన్నారు, రకరకాల శారీరక సమస్యల చేత బాధపడుతూ ఉన్నారు ప్రభా. బాధపడుతూ దుఃఖిస్తూ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ముట్టి ఈ క్షణమే స్వస్థపరచండి. వారికి ఉన్న బలహీనతలు తొలగించి బలాన్ని పొందుకుని మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని ఘనపరుచుకునే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రభా, ఎన్నో సంవత్సరాలు ప్రభా మీ మందిరానికి వస్తూ ఉన్నారు, విశ్వాసంతో ప్రార్థన చేస్తూ ఉన్నారు. బిడ్డల ప్రార్థన అంగీకరించండి ప్రభా. వారికి ఉన్నటువంటి ప్రతి బలహీనతని తొలగించండి నాయన. ఎంతమంది అయితే ప్రభా భర్త లేకుండా కష్టాలు పడుతూ ఉన్నారు, కుటుంబ యజమాని సరిగా లేక కుటుంబంలో ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ప్రభా చేసిన కష్టమంతా కూడా ఆ త్రాగుడికి తగలేస్తూ ఎంతమంది ప్రభా కుటుంబాల్లో ఆనందాన్ని లేకుండా గడుపుతూ ఉన్నారు. బిడ్డలతో మీరు మాట్లాడండి. వారికి ఉన్న దురలవాట్లన్నింటినీ కూడా మీరు మాన్పించి వేయండి. పరిశుద్ధ నామంలో గొప్ప మార్పుని బిడ్డల జీవితాల్లో అనుగ్రహించండి. చక్కగా వారి కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపే ధన్యతను వారికి అనుగ్రహించండి. ఇప్పుడే వారికి ఉన్న విచారాన్ని, దుఃఖాన్ని తొలగించి ప్రభా దాని ప్లేస్లో గొప్ప ఆనందాన్ని, సంతోషాన్ని కలగజేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఎంతమంది అయితే ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, ఈ కార్యాలు జరుగుతున్నాయని నమ్ముతున్నారు, వారందరికీ కూడా మీ కృప చూపించమని, ఆశగల ప్రాణాన్ని మీరు తృప్తిపరచమని, మా ప్రార్థనలు మళ్ళీ తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్.
దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.